అప్పుడు చిన్నప్పుడు వస్తుండేవాళ్ళం బాగా. సరే, తర్వాత రాజకీయాలు అప్పుడే ప్రతి ఆ, ప్రతి అంటే కుదిరినప్పుడల్లా నా షెడ్యూల్ దీన్ని బట్టి మ్, ఆ, ఇక్కడికి ప్రచారం నిమిత్తం అయితేనేమి అలా ఇక్కడికి రావడం ఈ ప్రాంతానికి ఆ, అలా జరుగుతుండే. చాలా తటస్థించేది. ఇవాళ ఈ రకంగా తటస్థించింది వేగా జ్యువెలర్స్. వేగా జ్యువెలర్స్ అంటే ఈ- ఇంతకుముందు మూడు ష- స్టోర్స్ నేను ఓపెన్ చేయడం జరిగింది. హైదరాబాద్లో, కాకినాడలో, ఇది మూడోది ఏలూరులో. ఇప్పటిదాకా ఐదు ఉన్నాయి. అటు విజయవాడలో రెండు, అలాగే ఆ, హైదరాబాద్లో ఒకటి, ఆ, కాకినాడలో ఒకటి, ఇది ఇప్పుడు ఏలూరు. అంతగా ఐదు అయినాయి, ఇంకా ఐదు. ఆ, ఆ, చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ సంయుక్త మీనన్ గారి యొక్క ఆ, మ్, తోడు తోడుగా ఆ, ఆవిడతో కలిసి ఈనాడు ఈ యొక్క కాకినాడ ఓపెన్ చేశాము. ఇప్పుడు ఇక్కడ ఏలూరు ఈ బ్రా ఈ బ్రాంచ్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. అంటే ఒకటి బంగారం అనేది కూడా మనకి ఒకటి కొందరు వేసుకుంటే బంగారానికి వెన్న తెచ్చేవాళ్ళు ఉంటే, అలాగే బంగారం కూడా అది ఇచ్చిపుచ్చుకునేది. ఆడవాళ్ళు కూడా ఒక అందాన్ని ఆ, తీసుకొచ్చే ఒక ఆభరణం. వాళ్ళే ఆభరణం అయితే దానికి తోడు ఇంకొక ఆభరణం. ఉం? సరే, ఇవాళ ఈ యొక్క బంగారపు మరి ఎన్నో ఆఫర్స్ కూడా పెట్టారు ఇక్కడ. బంగారం బంగారం విలువ పోయినసారి అడగడం కూడా జరిగింది. హెచ్చు తగ్గులు ఉంటే అదంతా ఇన్ఫ్లేషన్ ఇన్ఫ్లేషన్ దాన్ని బట్టి ఉంటుంది. అయినా అన్నింటినీ తట్టుకుంటూ ఎప్పుడు తగ్గినా ఏమున్నా ప్రజలే కస్టమర్స్ని దృష్టిలో పెట్టుకుని కస్టమర్స్కి మనం నాణ్యమైన తక్కువ ధరకి. ఇప్పుడు మేము క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, మేమంతే. ఏంటంటే ప్రజాసేవ, ఇది ఒక ప్రజాసేవ ఒక రకంగా. మేము కూడా నాణ్యమైన వైద్యాన్ని, ఆ, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని తక్కువ ధరలకి ఎటువంటి కోవిడ్ పరిస్థితుల్లో అయినా సరే వాటిలన్నింటినీ ఎదుర్కొని ఆనాడు వైద్యం అందించాం. అలాగే ద్ర- ద్రవ్యోల్బ ఇన్ఫ్లేషన్ని బట్టి తగ్గినా పెరిగినా తగ్గినా కూడా వాటిని తట్టుకుంటూ ప్రజలే కస్టమర్సే దేవుళ్ళుగా భావించి ఈనాడు ఎంతో అబ్బ- అద్భుతమైన ఇవాళ. అందుకే వాళ్ళు ఈ యొక్క వేగ అనేది శరవేగంగా ఆ, పుంజుకుంటూ ముందుకి అభివృద్ధి చెందుతూ పోతుంది. ముందుకి ఇంకెంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.